Jemimah Rodrigues అనే క్రికెటర్ ఆ సిస్టర్ గురించి చాలా మంది మరి ఎంతో నెగిటివ్ గా ఆమె తన విశ్వాసాన్ని ప్రకటించుకున్న దాన్ని బట్టి చాలా మంది ఎంతో నెగిటివ్ కామెంట్స్ చేయడం జరుగుతూ వచ్చింది. అయితే దానివల్ల నేను చాలా బాధపడడం జరుగుతూ వచ్చింది. ఎందుకనంటే ఆమె పడ్డ ప్రయాస నిజంగా అలాంటి సిచ్యువేషన్ లో ఆమె ఎంతో భయంకరమైన మరి టెన్షన్ అవాయిడ్ చేస్తూ ఆమె పడ్డ కష్టాన్ని పక్కన పడేసి జస్ట్ ఆమె విశ్వాసాన్ని ప్రకటించుకున్న దాన్ని బట్టి ఆమె పైన ఇంత నెగిటివ్ గా కొంతమంది, ప్రతి ఒక్కరు కాదు కానీ కొంతమంది ఆమె పైన ఇలా నెగిటివ్ ప్రచారం చేయడం అన్నది చాలా బాధాకరం అనిపించింది. దానిపైన మీ యొక్క స్పందన ఏంటో తెలియజేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
ఇప్పుడు అటు క్రికెట్ పరంగా అంటే సపోజ్ ఏదైనా విషయంలో కృతజ్ఞతగా స్పోర్ట్స్ విషయంలో ఎవరికి వాళ్ళు, ఇప్పుడు కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు తమ దేవుడు తమకు ఏదో మేలు చేశారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటుంటారు. అలాగే హిందువులు కూడా ఏదన్నా స్పోర్ట్స్ విషయంలో ఘనత సాధించినప్పుడు మీ యొక్క అభిప్రాయం చెప్పండి, లేకపోతే మీ యొక్క విషయాలు దీని గురించి పంచుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ అందరూ కూడా వాళ్ళంతా కూడా తమ దేవుడు వాళ్ళకి ఏం చేశారు అనే విషయం మీద వాళ్ళు స్పందిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ప్రత్యేకించి అట్లాగే ఈ యొక్క ఆమె కూడా తమ యేసుక్రీస్తు వారిని, తమ యేసుక్రీస్తు వారి సహాయం వల్ల నేను ఇది చేశాను, సాధ్యపడిందని చెప్తూ, అలాగే ఆమె తమ క్రికెట్ సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ క్రికెట్ అలాగే భారతదేశ ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడటం జరిగింది. ఆ క్లిప్స్ నేను చూశాను. కాబట్టి అది తాను తన యొక్క ఒపీనియన్ చెప్పడానికి ఎవరికైనా వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. అది ఒక క్రైస్తవురాలుగా ఏమే కాదు, అటు ముస్లిమ్స్ కానీ అటు హిందువులు కానీ చాలా సందర్భాల్లో మాట్లాడింది. దాన్ని ఎంతవరకు తీసుకోవాలంటే ప్రతి మనిషి ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ కూడా ఏమంటాడు, నేను చేయాల్సిన వైద్యం నేను చేస్తాను కానీ దేవుడి దయ మీకు పైన దేవుడి దయ అని చెప్పి మరి డాక్టర్స్ కూడా అనే పరిస్థితులు ఉంటాయి. సైంటిస్ట్ అయినా సరే వాళ్ళు రాకెట్ తయారు చేసినప్పుడు కూడా వాళ్ళు కూడా వాళ్ళు నమ్ముకునే విశ్వాసం ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ రాకెట్ సంబంధించినటువంటి ఆ యొక్క ఇంజనీరింగ్ సంబంధించిన క్యాట్లాగ్ కానీ అదంతా కూడా పెట్టి పూజలు చేసుకుంటూ వస్తుంటారు. అంటే ఎవరు కూడా దేవుడిని నమ్మే ఆస్తులు అందరూ కూడా ఏం చేస్తారంటే, మేము ఇలా ఆడామన్నా, మేము ఇలా చేసామన్నా, ఇలా ఏదో చేయాలన్నా, ఏదో జరగాలన్నా సరే దేవుడి చిత్తం లేకపోతే ఏది జరగదు, దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి వారి వారి మత విశ్వాసాలను బట్టి వారు వాళ్ళ దేవుడిని గణపరుస్తుంటారు, దానికి ప్రత్యేకంగా ప్రయారిటీ ఇస్తుంటారు అనేది గమనించాలి. అలాగే ఆ కోణంలోనే ఇది తీసుకోవాలి అంతే తప్ప దీన్ని ప్రత్యేకించి మనం ఓకే మన వాళ్ళు కూడా ఏంటంటే ఇలాంటి విషయం వచ్చినప్పుడు ఓకే దాన్ని కూడా హైగా హైలైట్ చేయడం వల్ల కూడా అవతల ట్రోల్ అనేది జరుగుతుంది. ఓకే మన క్రైస్తవుల తరపున మనం హైలైట్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని న్యూట్రల్ గా తీసుకోవట్లేదు అనమాట. న్యూట్రల్ తీసుకోకుండా దాన్ని నెగిటివ్ పబ్లిసిటీ చేసుకొచ్చారు. అయినప్పుడు కూడా పర్వాలేదు. ఒకటే నాకు గమనించింది ఏంటంటే యేసుక్రీస్తు పేరు అనగానే కొంతమంది దయ్యం పట్టిన వాళ్ళకి మండుతా ఉంటది. సాధారణ హైందవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా న్యూట్రల్ గా తీసుకుంటారు దీన్ని. ఇప్పుడు కొంతమంది తులసి చందు లాంటి వాళ్ళు
కొంతమంది బ్రదర్, ఇక్కడ ఆమెను ట్రోల్ చేసింది చాలా తక్కువ మంది, కానీ చాలా భయంకరంగా నీచంగా మాట్లాడడము అన్నది చాలా బాధాకరం. ఆమె మన దేశం కొరకు, మన దేశ ఘనత కొరకు, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు సంతోషించే విధంగా తనంత స్ట్రెస్ లో ఉండి కూడా మరి ఆ స్ట్రెస్ అంతటిని కూడా అవాయిడ్ చేస్తూ ఎంతో కష్టపడి పోరాడుతూ వచ్చింది. కష్టపడి అంటే అంత 100, 100కు పైగా స్కోర్ చేయడం అన్నది అసలు అది అసలు చాలా కష్టము. మేము కూడా క్రికెట్ ఆడిన వాళ్ళమే. అసలు క్రికెట్ ఆడుతూ ఒక 50 రన్స్ చేయడమే చాలా భయంకరమైన కష్టం. నేను టోర్నమెంట్లో ఆడినప్పుడు ఒక 50 రన్స్ కొట్టేటప్పుడు కూడా ఎంతో ఆ రన్స్ రన్నింగ్ చేసేటప్పుడు, బ్యాటింగ్ చేసేటప్పుడు చాలా ఆయాసం వస్తది, చాలా కష్టం అనిపిస్తది. అలాంటిది ఒక లేడీ అయి ఉండి ఆమె అంతగా భారతదేశ గౌరవం కోసం అంత పోరాడిన ఆమెను ఇంత నీచంగా మాట్లాడడము అన్నది వారి యొక్క సభ్యతకే అది వదిలేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వారి యొక్క మత విశ్వాసాన్ని ప్రకటించుకోవచ్చు, దాంట్లో తప్పేముందంటారు?
సరే.
నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరు వారి మత విశ్వాసాన్ని ప్రకటించుకోవచ్చు కదా. కానీ కొంతమంది హైందవులు చాలా మంది స్వీకరించారు, చాలా మంది హైందవులు స్వీకరించారు, కొంతమంది మాత్రమే ఇలాగా ట్రోల్ చేయడం జరుగుతూ వచ్చింది.
యాహ్! బ్రదర్, చాలా మంది హైందవులు, ఎక్కువ శాతం మంది హైందవులే గాని, ముస్లిమ్సే గాని ఈ విషయాన్ని తప్పుపట్టని వాళ్ళు, చక్కగా అంగీకరించిన వాళ్ళు, ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అది సొంత అంటే మతం అనేది వారి సొంత అభిప్రాయము. కాబట్టి వారు ఆ విషయంలో దేవుడి కృతజ్ఞత చెప్పుకోవడం తప్పేం కాదు. వాళ్ళు నమ్ముకున్న దేవుడు వాళ్ళకి సహాయం చేశాడు. వాళ్ళు అనుకుంటే అని చెప్పినంత మాత్రాన దాంట్లో తప్పేం లేదని జనరల్‌గా ఉన్న వాళ్ళు అందరూ అర్థం చేసుకుంటారు. కానీ కొంతమందికి దెయ్యం బట్టి ఉంటది. ఈ సైతాను బట్టి ఉంటదన్నమాట. సైతాను బట్టి ఏం చేస్తదంటే యేసుక్రీస్తు పేరు వినంగాన్లే, యేసుక్రీస్తు పేరు వినంగాన్లే వాళ్ళకి ఎక్కడ లేని మంట పుడతదన్నమాట.
పూనకం వచ్చేస్తుందేమో.
మంట పుట్టి ఆ యేసుక్రీస్తు పేరు వినంగానే వాళ్ళు సైతాను ఆ విధంగా పనిచేసి నోటికొచ్చినట్టు మాట్లాడటం జరుగుతుంటది. తట్టుకోలేరన్నమాట. వాళ్ళు ఏదో ఒకటి ఈ విధంగా వాళ్ళ కడుపులో ఉన్నటువంటి అల్సర్‌ని కడుపు మంటని అలా చల్లార్చుకుంటుంటారు. అలాగే బైబిల్స్ చూసినా కాల్చేస్తుంటారు. అలాగే పాస్టర్లు చూసినా కొడుతుంటారు. అలాగే వీళ్ళకి దెయ్యం పట్టి ఉంటదన్నమాట. దెయ్యం పట్టేసి ఇలా పనులు చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు దెయ్యం పట్టిన వ్యక్తులుగా నేనైతే నాకు అభిప్రాయంగా తీసుకున్నాను బ్రదర్. రండి బ్రదర్ లైవ్‌లోకి రండి.
Praise the Lord.
యాహ్! యాహ్! చాలా ఇప్పుడు మగవాళ్ళు సైతము ఆస్ట్రేలియాలో ఇంత స్కోర్‌ని, ఆస్ట్రేలియా క్రికెట్ సంబంధించినటువంటి మగవాళ్ళు ఆడే దాంట్లో కూడా ఇంత స్కోర్‌ని చేజ్ చేయడం అనేది లేదని ఆడవాళ్ళు సాధించారని అంటే ఘనతగా చెప్తాను, తక్కువ చేయడం కాదు కానీ అంత గొప్పగా చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. యాక్చువల్లీ నిజానికి నా లైవ్‌లో చెప్తున్న విషయం ఏంటంటే నేను 8th class 10th class టైమ్‌లో ఆస్ట్రేలియాతో ఇండియా ఫైనల్‌కి వెళ్లి ఓడిపోయిన సందర్భాల్లో మేము అప్పుడప్పుడు మా నాన్నగారికి ఇంట్రెస్ట్ చూస్తున్నాము.
అవును. అవును.
నాన్నగారితో పాటు నేను కూడా తమ్ముడు చూస్తుండేవాళ్ళం.
అవును.
ఎప్పుడో చిన్నప్పుడు 8th క్లాస్ సంగతి చెప్తున్నాను.
అవును.
అప్పుడు ఆస్ట్రేలియాతో భయంకరంగా ఫైనల్‌లో క్రికెట్‌లో ఓడిపోయింది ఇండియా. అప్పటి నుండి నేను క్రికెట్ చూడటం మానేశాను సార్. నాకు ఇప్పుడు టీమ్‌లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా పేరు కూడా నాకు తెలియదు. ఆ కోహ్లీ అనేవాళ్ళు ఎవరో కొంత ముఖ్యమైన వ్యక్తులు ఎవరైనా పేపర్‌లో అప్పుడప్పుడు యాడ్‌లో చూస్తాం కాబట్టి నేను ఓపెన్‌గా చెప్తున్నాను.
క్రికెట్ అంటే బ్రదర్ టిఎస్ గారు, క్రికెట్ అంటే ప్రాణం బ్రదర్ నాకు.
సార్.
అసలు నేను భయంకరంగా ఆడేవాడిని. ఆ అసలు చాలా ఇష్టమైన ప్లేయింగ్ గేమ్ అంటే నాకు క్రికెటే. నేను కాలేజ్ చదువుకునే రోజుల్లో అసలు కాలేజ్ మానేసి మరీ క్రికెట్ ఆడడానికి వెళ్ళేవాడిని. అంత పిచ్చి అన్నట్టు క్రికెట్ అంటే. అప్పట్లోనే భయంకరంగా ఎంఎస్ ధోని అంటూ, తర్వాత సౌరవ్ గంగూలీ అంటూ, చాలా మంది ఫ్యాన్స్ తో మేము అప్పుడు చాలా ఉన్నాం. అంటే దేవుని నమ్ముకోక ముందు. కానీ దేవుని నమ్ముకున్న తర్వాత ఈ గేమ్స్ అవన్నీ విడిచిపెట్టేశాము.
తప్పేం కాదు కదా! యాక్చువల్లీ స్పోర్ట్స్ అనేది మంచి అది ఎక్సర్సైజ్. స్పోర్ట్స్ అనేది అలాగే మనకి
మనం దేవుని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా గానీ అసలు అది నిజంగా అది మన దేశమంతా గౌరవించదగ్గ ఒక మంచి పాయింట్ కదా బ్రదరు. ఆమె అసలు తన తన ప్రయాస ఎక్కడ పోయిందో, తన కష్టం ఎక్కడ పోయిందో, ఆ అదంతా పక్కన పెట్టేసి కేవలం ఒక్క మాట తన విశ్వాసాన్ని, ఆమె కాదు బ్రదరు, చాలా మంది కూడా అలాగే తమ విశ్వాసాన్ని ప్రకటించుకున్న వాళ్ళు ఇంకా ఎంతో మంది ఉన్నారు. బాక్సింగ్ లో గెలిచిన వారైతేనేమి, స్పోర్ట్స్ లో చాలా మంది గెలిచి కూడా తమ విశ్వాసాన్ని ప్రకటించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
యాహ్!
ఆ తర్వాత.
సరే. ఒకసారి వినండి అయితే. ఒకసారి ఈ క్రికెట్ విషయంలో వచ్చేసరికి నా ఒకటే, నాకంత టైం లేదు. ప్రెజెంట్ అయితే క్రికెట్ చూసే అంత టైం లేదు. ఉద్యోగము, ఫ్యామిలీ, వీడియోస్, ఇన్ని వీడియోలు ఫాలో అవుతూ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ కౌంటర్స్, నాకసల రెస్ట్ లేదు. ఫిజికల్‌గా కూడా నాకు మళ్ళీ వాకింగ్ అయి చేసుకోవాల్సిన పరిస్థితి నాకుంది. కాబట్టి క్రికెట్ అయితే నేను చూడట్ల. దాన్ని తప్పుపట్టల. స్పోర్ట్స్ అనేది అవసరము. హెల్త్ పరంగా గాని, అలాగే.